Reliance అధినేత ముఖేష్ అంబానీ ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటుకు సిద్ధమవుతున్నారు. అంబానీ స్వగ్రామమైన గుజరాత్లోని జామ్నగర్లో దీన్ని ఏర్పాటు చేయాలని ఆయన భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికోసం ఎన్విడియా నుంచి అధునాతన ఏఐ చిప్లను కొనుగోలు చేస్తారు. ఈ డేటా సెంటర్ మూడు గిగావాట్స్ సామర్థ్యంతో ఏర్పాటు కావచ్చని అంచనా వేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా టెక్ దిగ్గజ సంస్థలైన మైక్రోసాఫ్ట్, అమెజాన్, గూగుల్ ఏఐ సేవల కోసం డేటా సెంటర్ సామర్థ్యాల్ని విస్తరించాలని చూస్తున్నాయి. దీనికోసం భారీగా ఖర్చు చేస్తున్నాయి. Open A I, soft bank, Oracle సంయుక్తంగా ఓ భారీ కృత్రిమ మేధా ప్రాజెక్టుకు ఇప్పటికే సిద్ధమయ్యాయి. స్టార్ గేట్ ప్రాజెక్టు కోసం ఐదు వందల బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టే ప్రణాళికల్ని కూడా ప్రకటించాయి. ఈ పరిణామాల నేపథ్యంలో ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని అంబానీ చూస్తుండటం ప్రాధాన్యత సంతరించుకుంది. దీని నిర్మాణ పనులు అన్నట్లుగానే ముందుకు సాగితే ప్రస్తుతం ఈ విభాగంలో భారత సామర్థ్యాలు పెరుగుతాయి. దేశంలో మొత్తం సామర్థ్యం గిగావిట్ కంటే తక్కువే ఉంది. కొత్త ప్రాజెక్టుతో ఇది మూడింతలు పెరగవచ్చు. ఇది దేశానికి ఖచ్చితంగా గేమ్ చేంజర్ అవుతుంది. భారత్లో ఏఐ కంప్యూటింగ్ మౌలిక వసతులతో పాటు ఇన్నోవేషన్ సెంటర్ ఏర్పాటుకు Reliance ఇండస్ట్రీస్, ఎన్విడియా గత ఏడాది అక్టోబర్లో చర్చలు జరిపాయి. ఇందుకోసం భారీ స్థాయిలో పెట్టుబడులు పెడతామని స్పష్టం చేశాయి. భారత్లో ప్రతి ఒక్కరికి ఏఐని అందుబాటులోకి తీసుకురావడమే తన లక్ష్యమని అంబానీ తెలిపారు. ఇప్పటికే Reliance చమురు శుద్ధి, పెట్రోకెమికల్ కార్యకలాపాలకు వేదికగా ఉన్న జామ్నగర్ ఇప్పుడు పునరుత్పాదక ఇంధనం, ఏఐ రంగాల్లో కీలక పాత్ర పోషించనుంది.